అందరికీ నమస్కారం. నా పేరు సతీష్, ఎస్ఐ kuravi. మనకి రేపు వచ్చే 14వ తారీఖు హోలీ ఉంది, అందరికీ తెలిసిన విషయమే. ఈ హోలీ సందర్భంగా హోలీ జరుపుకునే వారు ఎవరు కూడా రోడ్డున వచ్చే ప్రయాణికులను కానీ ఇతర వ్యక్తులను కానీ ఆపి, బండ్లు ఆపి, వాహనాలను ఆపి వాళ్ళని బలవంతంగా చందాలు వసూలు చేయడం అట్లాంటి చర్యలు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయి. అట్లాంటి నేరం. ఎవరైనా విల్లింగ్స్ ఇస్తే తీసుకోవడం ఓకే, కానీ అదర్వైజ్ మీరు బండ్లను ఆపి దౌర్జన్యం చేసి డబ్బులు ఇవ్వకపోతే మేము దారి వదలమని చెప్పి అట్లాంటివి చేస్తే మాత్రం మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అనవసరంగా జైలుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి ఎవరు కూడా అటువంటి చర్యలకు ఉపక్రమించొద్దని చెప్పి కోరుతూ, అట్లనే హోలీ అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది, ఈ ఒక్క సంవత్సరం కొత్తది కాదు. దయచేసి యువత ఆ రోజు కొంచెం మద్యం సేవించి బండ్ల మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళటం, నలుగురు వెళ్ళటం, అట్లనే విపరీతమైన పోకడలు చేయటం, అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం అట్లాంటివి చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. అట్లనే చెరువుల దగ్గర, అట్లే కాలువల దగ్గర కూడా మేము కంపల్సరీ మా యొక్క ఫోర్స్ అనేది ఉపయోగిస్తాం. ఎందుకంటే చాలామంది ఇదివరకు చెరువులో మునిగి చనిపోవడం కానీ, కాలువలో మునిగి చనిపోవడం కానీ జరిగింది. హోలీ రోజు ఎట్టి బస్సులో కూడా ఎటువంటి విషాద ఛాయలు అనేది ఎవరికి రావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హోలీ రోజు అందరూ కూడా న్యాచురల్ కలర్స్ ఉపయోగిస్తూ కెమికల్ లేకుండా, కెమికల్ కలిపిన రంగులు అట్లాంటివి ఉపయోగించకుండా అందరూ కూడా సేఫ్గా హోలీ జరుపుకొని తమ యొక్క జీవితాన్ని రంగులమయం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ముందస్తుగా హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.